Welcome to our channel AMMATHO NENU. Hi అండి, ఎలా ఉన్నారు? ఈరోజు కోడి పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం. దానికి కావలసిన పదార్థాలు: మసాలా పొడి, కారం రెండు స్పూన్లు, ఉప్పు తగినంత, పసుపు అర స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, ధనియాల పొడి ఒక స్పూను, కొబ్బరి పాలు ఒక గ్లాసు, పచ్చిమిరపకాయలు నాలుగు, కొత్తిమీర, పుదీనా, ముక్కలుగా తరుక్కున్న రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, కేజీ చికెన్. ఇప్పుడు తయారు చేసుకోవడం చూద్దాం. పాత్రను పొయ్యి మీద పెట్టుకొని దానిలో నూనె వేసి కాగిన తర్వాత, నూనె ఇంకా వేడి సరిగా రాలేదండి, గబుక్కున వేసేసాను. అందులో మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం ఒక అర స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టి కాసేపు మగ్గనిద్దామండి. చూసారా, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చాయి. ఈ పులావ్లో కాస్త నూనె ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు పసుపు కలిపి ఒక అరగంట పాటు నాననిచ్చినటువంటి చికెన్ని వేసుకుందాం. ఇది కేజీ చికెన్ అండి. దీన్ని చక్కగా కలుపుకొని కాసేపు ఈ నూనెలో మగ్గనిద్దాం. ఈ చికెన్లో ఉన్న నీరు చూసారా ఎట్లా బయటకు వచ్చేసిందో. ఈ నీరంతా ఎగిరే వరకు మనం చికెన్ని ఉడికించుకోవాలి. ఈ నీరు ఇలాగే ఉందనుకోండి, మంచి వాసన రాదనమాట. కమ్మని వాసన రావాలి అని అంటే ఇందులో ఉన్నటువంటి నీరంతా కూడా ఎగిరేలాగా మనం ఉడికించుకోవాలి. ఇందులోనే తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసి మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకుందాం. కొద్దిగా పసుపు, కారం తగినంత వేసుకొని ఈ కూరని మగ్గనిద్దాం. మనం వేయవలసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఉప్పు, కారం, పసుపు, టమాటాలు అన్నీ వేసి ఈ కూర దగ్గరగా వచ్చేలాగా, అంటే ఇందులో ఉన్నటువంటి నీరంతా ఎగిరిపోయేలాగా మనం మగ్గనివ్వాలి. చూసారా, చక్కగా మంచి కలర్ వచ్చింది. మనం వేసిందే కాకుండా చికెన్లో నుండి కూడా కొంత ఆయిల్ అనేది వచ్చిందండి. మరి కాసేపు మగ్గనిద్దాం. వావ్, కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి, ఇప్పుడు ఈ ముక్కలు చాలా వరకు ఉడికాయి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి గరం మసాలా కూడా వేసి దీన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ కూరని పక్కన పెట్టుకొని పులావ్ చేసేటటువంటి పాత్ర పొయ్యి మీద పెట్టుకొని దానిలో కొద్దిగా నూనె, నెయ్యి సమపాళ్ళల్లో తీసుకొని అందులో పలావ్ దినుసులు మొగ్గ, చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, జాపత్రి వేసుకొని వేగిన తర్వాత ఇందులోనే కాస్త పెద్దగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసుకొని వేగనివ్వాలి. పులావ్కి సన్నగా తరగనవసరం లేదండి, ఇట్లా పెద్దగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అదే బిర్యానీ అయితే సన్నగా కోసుకొని వాటిని బ్రౌన్గా వేగనిస్తే ఆ రుచి అలా బాగుంటుంది. దీనికి మా పులావ్కు మాత్రం మనం ఇలా పెద్దగా కోసుకుంటేనే మనం వడ్డించుకున్నప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది. ఇందులోనే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగనివ్వాలి. ఇది ఒక అర స్పూన్ అయితే సరిపోతుందండి, మనం ఆల్రెడీ అందులో వేసాం కదా.
కాసేపు మగ్గనిద్దాం. ఇలా వేగితే చాలండి. ఇందులో మసాలా పొడి కూడా వేసి కాసేపు వేగనిద్దాం. కాస్తంత పుదీనా, కొత్తిమీర కూడా వేసి వేగనివ్వాలి. చూడండి, చక్కగా వేగింది. మనం ముందుగా అరగంట ముందుగా కడిగి నానబెట్టుకున్నటువంటి బియ్యం, ఇది రోజు వాడే బియ్యమేనండి. మీకు కావాలంటే బాస్మతి బియ్యం కూడా వాడుకోవచ్చు. అన్నిసార్లు బాస్మతి బియ్యం కంటే ఒక్కొక్కసారి మన ఇంట్లో నార్మల్గా వాడుకునేటటువంటి బియ్యంతో కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. రుచిలో ఏమాత్రం తేడా ఉండదు. ఈ బియ్యాన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి మసాలాలో. చూసారా, నాని ఉన్నటువంటి బియ్యం ఎక్కువగా తిప్పితే ఇరిగిపోతాయి. అలా విరక్కుండా జాగ్రత్తగా మసాలా అంతా బియ్యానికి పట్టుకునేలాగా వేగనివ్వాలి. చూడండి, చక్కగా వేగే బియ్యం కలర్ కూడా మారాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేద్దాం. వేసి ఈ కూరంతా బియ్యానికి పట్టుకునేలాగా మరొక రెండు నిమిషాల పాటు బియ్యాన్ని చికెన్ని కలిపి వేపుకుందాం. ఈ చికెన్లో ఉన్నటువంటి మసాలాలన్నీ కూడా ఈ బియ్యానికి పట్టుకొని చాలా రుచిగా ఉంటుందండి.
బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అదే సమయంలో బియ్యం కూడా విరగకుండా చూసుకోవాలి. ఒక ఒక్క నిమిషం పాటు మూత పెడితే ఆ ఫ్లేవర్లన్నీ చక్కగా బియ్యానికి పట్టుకుంటాయండి. చూసారా ఎలా ఉందో? ఇందులో పుదీనా కూడా వేసి బాగా కలుపుకుందాం. చూసారా, అడుగంటకుండా చక్కగా వీటిని వేగనివ్వాలి. మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇందులో పోసి ఈ పాలు కూడా బియ్యానికి పట్టేలాగా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. మా చిన్నప్పుడైతే అమ్మ డైరెక్ట్గా కొబ్బరి వేసేసేది. ఇప్పుడు కాస్త అవన్నీ అడ్డుగా ఉండేవి. అప్పుడు ఎలా ఉన్నా తినేసేవాళ్ళం, రుచి మాత్రం బాగుండేది. కాకపోతే కొబ్బరి తగులుతూ ఉండేదన్నమాట. ఇప్పుడు పాలుగా తీసుకొని పోసుకుంటున్నాం. సో దీనికి కావలసినటువంటి ఎసరు కూడా ఒకటికి రెండు గ్లాసుల చొప్పున ఎసరు పోసుకొని మొత్తం అంతా కలిపి ఇప్పుడు ఉప్పు సరి చూసుకొని తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూసారా, ఉడకబట్టింది. ఒకసారి దీన్ని కలుపుకుంటే అన్ని వైపులా మంట సరిగా తగిలి చక్కగా ఉడుకుతుందన్నమాట. అందుకని మధ్యలో ఒకటి రెండు సార్లు కదుపుకోవాలి. చూడండి, ఈ పులావ్ రెడీ అయిపోయింది. నిజంగా ఇంకొక రెండు నిమిషాలు అయిపోతుందండి. నిజంగా ఇప్పుడు వచ్చినటువంటి టెక్నాలజీ కావచ్చు, అందరికీ అన్నీ అందుబాటులోకి రావడం వల్ల కావచ్చు, చాలా ఈజీగా చేసేసుకుంటున్నాం. మా చిన్నప్పుడైతే సనికల రాయిలో వీటికి కావలసినవన్నీ నూరుకునేవాళ్ళమండి.
పులావ్ చేసుకోవడం అంటే అదొక పెద్ద పని అనమాట. ఆ రోజు అందరం కూడా చాలా బిజీగా ఉండేవాళ్ళం. చేసుకొని ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూ చక్కగా ఆ పులావ్ని వండుకొని చాలా ఆనందంగా అందరం కలిసి కూర్చొని ఆస్వాదించేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే చక్క పాలు తీసుకోవడానికి మిక్సీలు, తర్వాత పలావ్ దినుసులు అన్నీ వచ్చేసాయి కాబట్టి ఈజీ అయిపోయింది చేయడం. చూడండి, కలర్ చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇది ఇంచుమించు అంతా రెడీ అయిపోయిందండి. ఒకసారి అడుగు నుండి కలుపుకుంటే అయిందా లేదనేది తెలుస్తుంది. అడుగున చెమ్మ లేకుండా మనం దీన్ని మగ్గనివ్వాలి. అన్ని వైపుల నుండి కదుపుకున్నట్లయితే అడుగు పట్టకుండా ఉంటుందండి. తర్వాత పైకి కిందకి కదపడం వల్ల మొత్తం కలుస్తుంది అనమాట. అలా పొయ్యి మీద పెట్టి వదిలేయకూడదు. కొద్దిగా చెమ్మ ఉందండి, ఒక్క నిమిషం పాటు ఉంచేసి దీన్ని మనం దింపేసుకోవడమే. చూసారా? చూడండి, అడుగంటలేదు. అంటే మనకి చెమ్మలేదు, అడుగంటలేదు అంటే మనకి kodi pulao రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, ఎంతో రుచికరమైనటువంటి kodi pulao మేము ఇంట్లో ఇలా తయారు చేసుకుంటామండి. నచ్చిందా? అయితే తప్పకుండా ఒకసారి ప్రయత్నించి చూడండి.